కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని 8వ డివిజన్ అలుగునూరులోని స్వయంభూగా వెలసిన లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో సద్వజ నవగ్రహ లక్ష్మీ గణపతి ప్రతిష్ట మహోత్సవం ఘనంగా జరుగుతోంది. వేద పండితుడు పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలోని గ్రామ పురోహితులు శాంతన్ శర్మ, పిప్పలపెల్లి వేణుగోపాల్ శర్మలతో కలిసి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శాంతి మంత్ర పఠనం, కంకణ ధారణ, కలశ పూజ, గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన, అంకురారోహణ, నాంది సమారాధన, యాగశాల సంస్కారం, నవగ్రహ వాస్తు యోగిని మాతృక క్షేత్రపాలక మండప ఆరాధనలు, షోడక కలశ పూజ నిర్వహించారు. రేపు స్థాపిత దేవత పూజ, హవనములు, మహాస్నపనం, సామూహిక కుంకుమార్చన, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం, శయాదివాసం, 8న యంత్ర పుష్పాది కలశ పూజ, గణపతి పూజ, గర్భగుడి ప్రవేశం, గ్రామ ప్రతిష్ట, వాస్తు బలి, యోగి బలి, మాతృక బలి తదితర కార్యక్రమాలు ఉంటాయని కమిటీ అధ్యక్షులు కంది అశోక్ రెడ్డి తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పిస్తామన్నారు.